ఎలక్షన్ ఏదైనా ఎలక్షనే అంటున్నారు ఏపీలోని అధికార విపక్ష పార్టీలు. అది జెడ్పీ చైర్మన్ ఎన్నికైనా ఉప సర్పంచ్ ఎన్నికైనా తగ్గేదే లేదంటూ పోటాపోటీగా క్యాంప్ రాజకీయాలకు తెరతీశారు. దీంతో ఈ రోజు కడప సహా పలు జిల్లాల్లో జరగబోతున్న local body by elections heat పుట్టిస్తున్నాయి.
కడప ZP chairman ఎన్నికపై స్టే విధించాలన్న టీడీపీ నేత పిటిషన్ను తోసిపుచ్చింది ఏపీ హైకోర్టు. ఈ దశలో ఎన్నికపై జోక్యం చేసుకోలేమన్న న్యాయస్థానం మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వలేమని తేల్చి చెప్పింది. దీంతో నేడు యథావిధిగా జిల్లా పరిషత్ చైర్మన్ ఎన్నిక జరగనుంది. అయితే ఇక్కడ వైసీపీ గెలుపు లాంఛనమే అయినా కూడా ముందు జాగ్రత్తగా తమ సభ్యులను క్యాంపుకు తరలించారు ఆ పార్టీ నేతలు. క్యాంపు నుండి నిన్న రాత్రి కడప చేరుకున్న వైసీపీ జెడ్పీటీసీలు నేడు నేరుగా జెడ్పీ కార్యాలయానికి వచ్చేలా ఏర్పాటు చేశారు. గతంలో జిల్లా పరిషత్ చైర్మన్ గా పనిచేసిన ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి రాజీనామాతో జిల్లా పరిషత్ చైర్మన్ ఎన్నిక అనివార్యమైంది. ఎంపీపీ ఎన్నిక సందర్భంగా శ్రీ సత్యసాయి జిల్లా రామగిరిలో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. గతంలో రామగిరి మండల పరిషత్కు జరిగిన ఎన్నికల్లో
ఏ రాజు, ఎవరా అమ్మాయి?
ఇది మ్యారేజ్ ఇన్విటేషన్ కాదు, నేను కొత్త business స్టార్ట్ చేస్తున్నాను.
కానీ ఎలా?
Boss Wallah.
Boss Wallah, be the boss.
Y C P తొమ్మిది, టీడీపీ ఒక స్థానంలో విజయం సాధించాయి. అయితే ప్రస్తుత ఎంపీపీ మీనీగా నాగమ్మ చనిపోవడంతో ఎన్నిక అనివార్యమైంది. అయితే పలువురు వైసీపీ సభ్యులు టీడీపీకి టచ్లో వెళ్లడంతో ఉద్రిక్తత నెలకొంది. ఇరు పార్టీల కార్యకర్తలు రాడ్లు, కర్రలతో పరస్పరం దాడికి దిగడంతో పలు వాహనాలు ధ్వంసమయ్యాయి. వైసీపీ నేతల వాహనాల్లో మారణాయుధాలు గుర్తించిన పోలీసులు వాటిని స్వాధీనం చేసుకుని స్టేషన్కు తరలించారు. ఉప ఎన్నికల సందర్భంగా ఉమ్మడి అనంతపురం జిల్లాలోని గాండ్లపెంట, రాయదుర్గం, కంబదూరు, కల్లుమరిలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. వైసీపీ సభ్యులపై అధికార పార్టీ ఆకర్షణ మంత్రం ప్రయోగిస్తుండటంతో పలుచోట్ల ఘర్షణ వాతావరణం కనిపిస్తోంది. పల్నాడు జిల్లా అచ్చంపేట ఎంపీపీ ఎన్నిక వివాదంగా మారింది. ఎంపీపీ రజనీబాయి రాజీనామాతో ఇక్కడ ఎన్నిక అనివార్యమైంది. ఇక్కడ మొత్తం పదిహేడు మంది ఎంపీటీసీలు ఉండగా వారిలో ఒకరు మృతి చెందారు. మిగిలిన పదహారు మందిలో తొమ్మిది మంది ఎంపీటీసీలు అదృశ్యమయ్యారు. దీంతో తమ నేతలను టీడీపీ కిడ్నాప్ చేసిందంటూ పోలీసులకు ఫిర్యాదు చేశారు వైసీపీ నేతలు. మరోవైపు టీడీపీకి చెందిన భూక్య స్వర్ణమ్మను ఎంపీపీగా చేసేందుకు ప్రయత్నిస్తోంది అధికార పార్టీ. దీంతో ఇక్కడి ఎన్నిక ఉత్కంఠగా మారింది. ఎన్నికల సందర్భంగా ఉద్రిక్తత తలెత్తకుండా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ను అమలు చేస్తున్నారు పోలీసులు. కాకినాడ రూరల్ ఎంపీపీ ఎన్నికల్లో కూడా క్యాంప్ రాజకీయాలు కొనసాగుతున్నాయి. కాకినాడ రూరల్ మండలంలో పద్దెనిమిది ఎంపీటీసీ స్థానాలుగా వైసీపీకి చెందిన ఏడుగురు ఎంపీటీసీలు తాజాగా జనసేనలో చేరిపోయారు. దీంతో మండల పరిషత్లో ఆ పార్టీ బలం పదికి చేరింది. దీంతో నేడు జరిగే ఎంపీపీ ఎన్నికపై ఆసక్తి నెలకొంది. మరోవైపు ముందస్తు చర్యల్లో భాగంగా జనసేనకు మద్దతిస్తున్న ఎంపీటీసీలను లంబసింగి క్యాంపుకు తరలించారు జనసేన ఎమ్మెల్యే పంతం నానాజీ. లంబసింగి నుంచి ఈ రోజు నేరుగా మండల పరిషత్ కార్యాలయానికి చేరుకోనున్నారు ఎంపీటీసీలు.
వైసీపీ టీడీపీ నేతలు తగ్గేదిలే అంటుండటంతో కడప జిల్లాలోని గోపవరం పంచాయతీ ఉప సర్పంచ్ ఎన్నిక కూడా ఆసక్తికరంగా మారింది. మొత్తం ఇరవై వార్డులు ఉన్న గోపవరంలో వైసీపీకి పద్నాలుగు మంది, టీడీపీకి ఆరుగురు మెంబర్లు ఉన్నారు. అయితే ఉప సర్పంచ్ ఎన్నిక సందర్భంగా తమ నేతలను ప్రలోభాలకు గురిచేస్తున్నారని వైసీపీ ఆరోపిస్తోంది. తమ నేతలను చేజారిపోకుండా పద్నాలుగు మంది వైసీపీ వార్డు మెంబర్లను క్యాంపుకు తరలించారు ఆ పార్టీ ఉప సర్పంచ్ అభ్యర్థి బీరం రాఘవేంద్ర రెడ్డి.